Welcome to Siri vlogs. ఇదేంటో తెలుసు కదా, ఇది కటోరా. దీన్ని మనం ఇన్ని పీసెస్ తీసుకొని నైట్ నానబెట్టేసాం. మార్నింగ్ అయ్యేసరికి ఇలా చూడండి, అంటే నేను ఫస్ట్ టైం ఇది యూజ్ చేయడం, కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది. ఇలా జెల్లీ టైప్లో అయిపోతుంది. సో ఇప్పుడు మనం దీంతో ఒక జ్యూస్ రెడీ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు గ్లాస్లోకి వాటర్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇందులోకి కటోరా ఉంది కదా, ఈ జెల్లీని 2 స్పూన్స్ వేసుకోండి, మిక్స్ చేసుకుందాం.
Mixing, mixing, mix.
తర్వాత సబ్జా గింజలు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ వేసుకుందాం. ఇవి కూడా మిక్స్ చేసుకుందాం. ఓకే, నిమ్మపండు.